Kurichedu మండలంలోని మేజర్ పంచాయతీ అయిన ఆవులమంద గ్రామంలో యుగపురుషుడు టీడీపీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు వర్ధంతి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆవులమంద గ్రామస్తుడైన గొట్టిపాటి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఎన్టీఆర్ ఇరవై ఎనిమిదో వర్ధంతి వేడుకలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ప్రజల మధ్య ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆవులమంద గ్రామం నడుబొడ్డులో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం, పూలదండలతో అలంకరించి ఆయనకు ఘనమైన నివాళులర్పించారు. సాయంత్రం దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ హర్షిని విద్యా సంస్థల అధినేత గోరంట్ల రవికుమార్, పాపారావు, జనసేన గరికపాటి వెంకట్, తమ్ముడు గోపి తదితరులు పాల్గొని ఎన్టీఆర్ గురించి, ఆయన స్థాపించిన టీడీపీ పార్టీ గురించి అమూల్యమైన సందేశాన్ని ఇచ్చారు. అనంతరం గొట్టిపాటి నాగేశ్వరరావు భారీ అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు.
అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఆరు మంది గ్రామంలో ఆరు వందల గ్రామ కమిటీ తెలుగుదేశం పార్టీ నిర్వహించిన అన్నగారి వర్ధంతి సభకి దర్శి మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీ నారపుశెట్టి పాపారావు గారు స్టేజీని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. వారిని అశ్విని విద్యా సంస్థ డైరెక్టర్ గోరంట్ల రవికుమార్ గారు కూడా తమ అమూల్యమైన సందేశం ఎన్టీ రామారావు గారి గురించి రెండు నిమిషాలు ప్రజలకు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.
పుణ్యమూర్తి నందమూరి నమో నమామి.
నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి మాజీ శాసనసభ్యులు శ్రీ నారపుశెట్టి పాపారావు గారు ఆరు మంది గ్రామ
ఎక్కడ ఉండి కూడా ఏ పని ఎవరికి వచ్చినా కూడా సేవే దృక్పథంగా బతుకుతున్న గొట్టిపాటి నాగేశ్వరరావు వాడికి మాకైతే తమ్ముడు అన్న ఏదో అవుతాడులే, అది కాదు, నేను అందరికీ చెప్తున్నా సోదరులారా, ఎవరిని ఓటు అడగలా, ఎక్కడ ఎవరిని కార్యక్రమం ఏం అడగలా, ఎవరికేం పని కావాలన్నా చేస్తున్నాడు. కాదు అనే మాట వాడికి లేదు. ఏది ఆలోచించి ఇవన్నీ చేయట్లా. వాడి ఆధ్వర్యంలో కూడా మాకిచ్చే గౌరవం కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ, ఈరోజు వాడు ఒక మాట చెప్తే మన యువత, మన మానం సతీష్, అలాగే ఇంకా కుర్రోళ్ళు మన నాగేశ్వరరావు గారు అందరు కూడా భోజనం కార్యక్రమం ఏర్పాటు.
దయచేసి వారందరినీ కూడా స్టేజీని అలంకరించి మరొక నిమిషం ఆ మహనీయుడి గురించి ప్రజలకు విన్నవించవలసిందిగా కోరుతున్నాం. అసలు విద్యా సంస్థ జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, అమర్ రహే అన్నా. దయచేసి దర్శి మాజీ శాసనసభ్యులు శ్రీ నారపుశెట్టి పాపారావు గారు, మా మిత్రులు, శ్రేయోభిలాషులు, అర్శిని విద్యా సంస్థ డైరెక్టర్ శ్రీ గోరంట్ల రవికుమార్ గారిని ఆ మహనీయుడి గురించి ఈ గ్రామంలో మా పార్టీ తరఫున మా యువత ఏర్పాటు చేసుకున్న వాళ్ళందరి గురించి.
శ్రీనివాసరావు కానీ, నల్లమడుగు నాగేశ్వరరావు కానీ, ఏగినాటి శ్రీనివాసరావు కానీ, అట్లాగే మిగతా ఈ గ్రామంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరికీ మరొక్కసారి నా పేరు పేరున ధన్యవాదం తెలుపుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమానికి నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మనకు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా అండగా ఉన్నటువంటి మన నాయకుడు నారపుశెట్టి పాపారావు గారికి, అట్లానే ఎక్కడైనా గంగారం ఉన్నగిరి కోటేశ్వరరావు గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లానే మాకు ఒంగోలులో ఎప్పుడు ఏ కష్టం వచ్చినా కూడా, ఎప్పుడు మేము చిన్నపిల్లలమైనా కూడా, నేను వెళ్ళిన దగ్గర నుంచి కూడా గత పదిహేను సంవత్సరాలుగా మాకు అండదండలుగా ఉంటూ ఎప్పుడు మాకు అన్ని ఏది కావాలని అందిస్తున్నటువంటి మా అర్సిని విద్యా సంస్థలు గోరంట్ల రవికుమార్ గారికి, అట్లానే ఈ దర్శి జనసేన ఇన్ఛార్జి గరికపాటి వెంకట గారి తమ్ముడు గోపి గారికి, మరి అట్లానే కురిచేడు మండల పార్టీ నాయకులు అందరికీ, అట్లానే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఆవులమంద పంచాయతీ గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఇంతటి ఈ కార్యక్రమాన్ని మనము ఈవినింగ్ పూట జరుపుకుంటున్నామంటే మీరందరూ ఒక్కటే ఆలోచించాలి. మార్నింగ్ ఉదయాన్నే నాలుగు గంటలకు కాదు మూడు గంటలకైనా చేయగలం. అది కాదు, మన వాళ్ళు గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళందరూ కూడా వ్యవసాయ పనుల కోసం అందరూ పనుల కోసం వెళ్తాము. అందువల్లనే సాయంత్రం అయితే మనందరం మీతో కూడా మేము కలిసినట్టుగా ఉంటుంది. మన నాయకులు అందరూ కూడా సాయంత్రం వచ్చి కాసేపు సరదాగా మీతో గడిపి మీ అందరికి కూడా ఒక ఈవెంట్ లాంటిది ఏర్పరిచి అందరికీ ఉత్సాహంగా ఉండటం కోసం కూడా ఈ సాయంత్రం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మన జిల్లా రాష్ట్ర నాయకులు అందరూ కూడా వచ్చి ఉన్నారు. వీళ్ళ ఆధ్వర్యంలో కూడా ఈ సభ నిర్వహించబడతా ఉంది. మరి ఆవులమంద పంచాయతీకి వస్తే ఈ పంచాయతీలో గత పంచాయతీ ఎలక్షన్లో ఏం జరిగిందో మీ అందరికి చూసాం. నేను రావడానికి గల ముఖ్య కారణం ఎందుకు వచ్చానో తెలుసు. గత నలభై ఏళ్ళ నుంచి కూడా నాన్న రాజకీయం చేస్తున్నా కూడా నేను ఏడో రోజు రాజకీయం పట్టించుకోలేదు. అనేక ఇబ్బందుల వల్ల ఊరి నుంచి వెళ్ళాం. వెళ్ళినా కూడా ఎప్పుడు ఉన్న ఊరిని మర్చిపోకుండా మేము ఈ ఊరికి సేవ చేయాలనే ఒక పక్క ఉద్యోగం చేస్తూ, ఒక పక్క ఉన్న ఊరు ప్రజల కోసం తప్పిస్తూ ప్రతి గంటకి రోజు మొత్తం మీద కూడా ఎవరు నాకు ఫోన్ చేసినా కూడా ఈ సమస్యలన్నీ పరిష్కరిస్తూ మరి పంచాయతీ ఎన్నికల్లో ఈ అరాచక పాలన ప్రభుత్వంలో ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా మనం ఎక్కడ కూడా తలంగకుండా మేమున్నాము అంటే తమ్ముళ్ళకి నేను అందరం కూడా ధైర్యం చెప్పి నేను ఇక్కడికి వచ్చి పంచాయతీ ఎలక్షన్లో ఖర్చు పెట్టి పంచాయతీ సర్పంచ్గా మన నామినేషన్ వేసిన సర్పంచ్ని వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీలో మన ఇక్కడ ఉన్న కొంతమంది నాయకులు చేర్పించినా కూడా నేను భయపడకుండా మళ్ళీ అదే ఇంకొక ఇండిపెండెంట్ సర్పంచ్కి మన పార్టీ కండవ వేసి ఇక్కడ గెలిపించింది కూడా మీ అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. మేమేదో గతంలో రాజకీయాలు ఎవరైనా చేసినప్పుడు మేము ఇప్పుడు అడ్డంకులు పెట్టలేదు, ఈ రోజు మేము అడ్డంకులు సృష్టించలేదు. మాకు రాజకీయ పదవులు శాశ్వతం కాదు. అక్కడ రాష్ట్ర స్థాయిలో ఉన్న నాయకులు అందరూ కూడా వాళ్ళ అండదండలతోటే మేము ఉన్నాం. ఎందుకంటే మనది అందరిది ఒకటే పార్టీ, తెలుగుదేశం పార్టీ. మనకి ఇక్కడ గ్రూపులు లేవు, ఒకటే పార్టీ, తెలుగుదేశం పార్టీ. నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి అయ్యేంత వరకు మనందరం కలిసికట్టుగా పోరాడుదాం, బాబు గారిని ముఖ్యమంత్రిని చేద్దాం. దర్శి నియోజకవర్గానికి ఎవరినైతే పార్టీ అధిష్టానం ఆదేశిస్తుందో వాళ్ళని భారీ మెజార్టీతో కల్పిద్దాం. నాది ఫైనల్ గా మీ అందరినీ ఒకే ఒక కోరిక, గతంలో ఎంతో మంది నాయకులు ఈ పంచాయతీలో పనిచేస్తున్నారు. నేను ఎవరి గురించి మాట్లాడను, నేను మీ అందరినీ ఒక్కటే కోరేది, గతంలో కంటే రేపు రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మనం భారీ మెజార్టీతో ఆవుల మంద పంచాయతీ అంటే దర్శి నియోజకవర్గంలో ఉన్న తొంభై ఏడు పంచాయతీల్లోనే కంచుకోట, అలాంటిది పెద్ద ఎత్తున మెజార్టీ ఇస్తారని మీ అందరినీ ఆశిస్తా ఉన్నాను. ఇప్పటికే టైం చాలా అయింది కాబట్టి మరొక్కసారి మనందరం కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆవుల మంద పంచాయతీ నుంచి భారీ మెజార్టీ ఇవ్వాలని ఇక్కడికి వచ్చిన మహిళమ్మ తల్లులను కానీ తమ్ముళ్ళని అక్కల చెల్లెల్ని అందరినీ కోరుకుంటూ ఇప్పుడు ఇక్కడికి.
శ్రీ నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి. తారక రామారావు గారంటే మీ అందరికీ తెలుసు. ఎన్టీఆర్ ఎన్టీఆర్ సినిమా చూడని వాళ్ళు ఎవరు ఉండరు, ఎన్టీఆర్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. మహానుభావుడు, మహా గొప్ప నటుడు. రాముడు ఎలా ఉంటాడో రాముడి వేషంలో చూపించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అలాగే శ్రీకృష్ణుడు కానీ, దుర్యోధనుడు కానీ, రావణుడు కానీ వీళ్ళంతా కూడా ఎలా ఉంటారో చూపించిన మహా గొప్ప నటుడు ఆయన. ఆయన ఆయన సినిమాలు చూసి మనం ఎప్పుడు కూడా మర్చిపోలేము. అలాంటి వ్యక్తి సంతాప ఈ సభ కార్యక్రమంలో మనం ఆయన గుర్తు చేసుకోవటం మన పూర్వజన్మ సుకృతంగా భావించాలి. తర్వాత ఆయన తెలుగుదేశం పార్టీ పెట్టి ఆ పార్టీలో ముఖ్యమంత్రిగా పనిచేసి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు మనకు అందించారు. ప్రతి పేదవాడికి కూడు గుడ్డ నీడ మొత్తం కల్పించినటువంటి వ్యక్తి, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేశారు. కాబట్టి ఆయన ఈ సందర్భంగా మనం ముఖ్యంగా గుర్తు చేసుకోవాలి. అలాగే ఆయన తర్వాత మన నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆశయాలకు ఆయన అభిరుచులకు అనుకూలంగా మన రాజకీయంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా చేసి మనకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేశారు.
ఆయన ఇప్పుడు ప్రస్తుతం మనము
వాళ్ళ తమ్ముడు ఐదు రోజులు దిగ్విజయంగా చేశారు. జాతీయ స్థాయిలో కూడా ఒంగోలు జాతిని, ఒంగోలు జాతి ఎడ్లకి గౌరవం ఇచ్చి ఆ కార్యక్రమాన్ని నిర్వహించిన వాళ్ళ తమ్ముడు గోపి గారు వచ్చారు. ధన్యవాదాలు సార్ గోపి గారు. మా గ్రామానికి కూడా మా తా మా వారి కోరిక మీదకి మీరందరూ వచ్చి ఆ మహనీయుడి గురించి మేము ఏర్పాటు చేసిన ఈ చిన్న కార్యక్రమంలో మీ సందేశం ఇవ్వాల్సిందిగా ఒక నిమిషం కోరుచున్నాం.
నమస్తేనండి. సభాయ నమః. సభలో పెద్దలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా అశేష జనం వచ్చినటువంటి ప్రతి ఒక్కరి కార్యకర్తలకి అందరికీ నా హృదయపూర్వమైన నమస్కారాలు. ఈరోజు జనసేన టీడీపీ అలయన్స్లో జరుగుతున్న ఈ పోరాటంలో ఒక్కడు ఒక్క కార్యకర్త ఒక్కొక్క సైనికుడై రేపు ఓటుని రాబట్టాలని మన వెంకటన్న గారు ఈ యొక్క ఉద్దేశంతో దర్శిలో అనేకమైనటువంటి మంచి ప్రోగ్రాం చేస్తూ మొన్న క్రిస్మస్, మినీ క్రిస్మస్ కూడా భారీ ఎత్తున మనం దర్శిలో చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎద్దల పందాలు జాతీయ స్థాయిలో కూడా ఐదు రోజులు కనీవిని రీతిలో దాదాపు రోజుకి ఎనభై వేల మంది భోజనాలు పెడుతూ ఎంతో ఆహ్లాదంగా ఈ కార్యక్రమం జరిగింది. అదేవిధంగా మనకి దానికి సహకరించినటువంటి పెద్దలు నారాయణ శెట్టి గారికి, మన అందరికీ పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, వెంకటన్న మీకు ఈ ఈ యొక్క ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ అనేక కార్యక్రమాలు ఈ యొక్క నియోజకవర్గంలో అన్ని మండలాల్లో వేల మందికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున ప్రతి చోట దాదాపు మండలానికి ఒక రెండు హెడ్ క్వార్టర్స్ తరఫున మొత్తం పది విలేజ్ల్లో ఈరోజు పదివేల మందికి భోజనాలు కూడా వెంకటన్న గారు ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరూ ఆశీస్సులు వెంకటన్నకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తెలుగు తమ్ముడు ప్రతి ఒక్కరూ సైనికుడిగా పోరాడుతూ ఓటు మనం ఓటు బ్యాంకును సంపాదిస్తే రేపు.
అందరికీ నమస్కారం. జోహార్ ఎన్టీఆర్. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ ఎన్టీ రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఆవులమంద గ్రామంలో ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఆవులమంద గ్రామ నాయకులకు, ముఖ్యంగా నా మిత్రుడు నాగేశ్వరరావుకు, ఈ సభకు ఇచ్చేసిన మాజీ శాసనసభ్యులు పెద్దలు పాపారావు గారికి, మరియు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, గ్రామ పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు.
నందమూరి తారక రామారావు ఎన్టీఆర్, ఆ పేరు చెప్తేనే అదొక ఉత్సాహం, అదొక ఆవేశం, అదొక ఆనందం. ఆ పేరు తలుచుకుంటే సంవత్సరం పిల్లవాడి నుంచి తొంభై ఏళ్ల ముసలాడి వరకు ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్. ఇప్పుడు పుట్టిన పిల్లలు కూడా ఆ ఎన్టీఆర్ని తలుచుకుంటున్నారంటే ఆ మహనీయుడి యొక్క గొప్పతనం మనం చెప్పాల్సిన పని లేదు. అటు సినీ రంగంలో రాముడైనా, కృష్ణుడైనా, దుర్యోధనుడైనా ఏ పాత్ర వేసినా, అలానే రాజకీయ రంగంలో నాటికి నేటికి రారాజు ఎన్టీఆర్ఏ. ఎందుకంటే నీతి నిజాయితీకి నిలువుటద్దం ఎన్టీఆర్. ఆయన రాజకీయాల్లో ఉన్న నాలు సచివాలయంలో కానీ ఎక్కడ కానీ కుటుంబ సభ్యులు ఎక్కడ అవినీతి చేసినట్టు కానీ ఆయన ద్వారా కానీ జరిగిన సందర్భం లేదు. అంత నీతివంతమైన పరిపాలనకి, అలానే తెలుగు రాష్ట్రాల్లో బడుగు బలహీన వర్గాలకి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఏ నాయకులైనా తీసుకోండి, తొంభై శాతం మంది నాయకులు ఏ పార్టీలో ఉన్న ఇవాళ తొంభై శాతం మంది నాయకులు తయారు చేసిన కర్మాగారాన్ని సృష్టించింది ఆ నట సార్వభౌముడు ఎన్టీ రామారావు గారు. అలాంటి మహనీయుడిని ఎంత తలుచుకున్నా తక్కువే. ఒకటే త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడి గురించి గొప్పగా చెప్తాం మనం. శ్రీరామచంద్రుడి గుణగణాల గురించి చెప్తాం. శ్రీరామచంద్రుడు ఆదర్శ పురుషుడని, గొప్ప మహారాజని అనేక రకాలు చెప్తా ఉంటాం. ఆయన ఒక రాజు మాత్రమే. ఇన్ని వేల సంవత్సరాల తర్వాత మానవుడిగా జన్మించిన శ్రీరామచంద్రుడు.
పూజ్యులు, పెద్దలు, గౌరవనీయులు, మరి మన నియోజకవర్గానికి మన ఊరికి మరి ముఖ్యంగా ఆయన గురించి చెప్పాలంటే చాలా ఒక రోజుల్లో పట్టుద్ది. వాళ్ళ నాన్నగారు ఎమ్మెల్యేగా చేశారు. మేము వాళ్ళ నాన్నగారి దగ్గర కాటూరు నారాయణ స్వామి దగ్గర శిష్యుడిగా ఉండి వాళ్ళని కూడా జ్ఞాపకం చేసుకోవాలి. మన ఊరికి వాళ్ళు ఎంతో సేవ చేశారు, కాటూరు నారాయణ స్వామి గారు కానీ నారపుశెట్టి పాపారావు గారు కానీ. సరే, అది ఒక ఎత్తు. ఇవాళ మరి మనం ఇంత కార్యక్రమం జరుపుకుంటున్నామంటే శ్రీ నందమూరి తారక రామ రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి. ఈ వర్ధంతి సందర్భంగా మరి మనం ఎంత ఘనంగా జరుపుకుంటామంటే మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ముఖ్య అతిథులు శ్రీ మాజీ ఎమ్మెల్యే గారు నారపుశెట్టి పాపారావు గారు, అలాగే ఆయనకి ఎంత పని ఉన్నా కూడా అర్శిని విద్యా సంస్థల డైరెక్టరు మరి దర్శి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి శ్రీ గోరంట్ల రవికుమార్ గారు, అలాగే జనసేన ఇన్ఛార్జ్ అయినటువంటి గరగపాటి వెంకట వెంకట గారు ఆయన అమరావతిలో ఉన్నందువల్ల వారి తమ్ముడిని కూడా పంపించారు. మరి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మన పంచాయతీ చాలా పెద్ద పంచాయతీ, ఏడు గ్రామాల నుంచి వచ్చారు. ఆవులమంద, కొత్తూరు, నాంచాపురము, రామాంజనేయ కాలనీ, ప్రతిజ్ఞాపురి, ముష్టగంగవరం, ఏడు గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన కార్యకర్తలకు వారికి కూడా పాదాభివందనాలు చెబుతూ, మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, జనసేన కుటుంబ సభ్యులు అందరికీ, మరి తెలుగుంటి మన తెలుగింటి ఆడ బిడ్డలకు కూడా మరి తెలుగుదేశం పార్టీ తరఫున వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, సార్ మేము చాలా వెనుకబడి ఉన్నాం సార్, మీరు ఎందుకంటే మీరు పార్లమెంట్లో మాట్లాడుతూ ఉంటారు, అక్కడ సమస్యలు కమిటీలు జరుగుతుంటాయి కాబట్టి మీరు అక్కడ మీరు మాట్లాడుతుంటారు కాబట్టి మేము ఇప్పుడు ఎక్కువ టైం తీసుకునే టైం కాదు. మాకు ఆవులమంద, నాడిపాలెము, కల్లూరు, కాశీపురం సార్. అటు సందవరం నీళ్లు ఉన్నాయి, ఎన్ఏపి నీళ్లు, ఇటు కురిచేడు ఎన్ఏపి నీళ్లు ఉన్నాయి సార్. మాకు ముఖ్యమైన పని అది. మీరు ఏం చేస్తారో మాకు తెలియదు కానీ ఇక్కడ ముగ్గురు ఉన్నారు వేదిక మీద పెద్దలు. మీరు అక్కడ జరిగే సమస్యలలో మాకు మీరు ఇమీడియట్గా రెండు వేల ఇరవై నాలుగులో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాకు ఇంపార్టెంట్గా ఎన్ఏపి నీళ్లు కావాలి సార్. మాకు మా కోరిక అది. అదొకటి. భూములు అసైన్మెంట్ పట్టాలి సార్, చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ నాలుగు గ్రామ ప్రజలు. వారికి కూడా మరి స్పెషల్ ప్రోగ్రాం తీసుకొచ్చి స్పెషల్ కింద జీవో తీసుకొచ్చి వారికి కూడా న్యాయం చేయమని కోరుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు.